భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని మాచినేనిపేట తండా, జూలూరుపాడు, అనంతరం గ్రామాలలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మూడు కోట్ల అరవై లక్షల నిధులతో పలు అభివృద్ధి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే ఏ రాష్ట్రంలో చేయని విధంగా మన రాష్ట్రంలో ఇరవై ఒకటి వేల కోట్ల రూపాయలను రైతులకు రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించామని అన్నారు.
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, సీనన్న నాయకత్వం.
ప్రాధాన్యత ఏంటో మీకు తెలియంది కాదు. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం నవంబర్ ముప్పయో తారీఖు నాడు మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని యావత్ తెలంగాణ ప్రజలతో పాటు మీరందరూ కూడా ఓట్లేస్తే డిసెంబర్ మూడో తారీఖు ఈ పాటికల్లా వేల ఐదు వందల కోట్ల రూపాయలు అసలు మిత్తి కడుతూ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళలా చూస్తూ ఇచ్చిన మాటలు ఒక్కొక్కటి ఇరవై ఏడు రోజుల్లో ఒకేసారి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు చేసి దేశ చరిత్రలోనే రైతు ప్రభుత్వం అంటే ఇలా ఉంటది అనే విధంగా మాఫీ చేయటం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.